నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు 2800 చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం. లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హైస్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి. సంప్రదించండి. వాట్సాప్ శ్రీకుమార్ 6302506685.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం తోలుమిట్ట ప్రాంతంలో గత అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. దొరికినంతా దోచుకెళ్లారు. తోలుమిట్ట ప్రాంతంలో ఉన్న ఓ ఇంట్లో బుధవారం రాత్రి ఇంట్లో ఎవరూ లేనిది చూసి ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న 3 లక్షల రూపాయల నగదుతో పాటు భారీగా బంగారాన్ని దోచుకెళ్లారు. విషయం తెలుసుకున్న వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇంట్లో థెఫ్టింగ్ జరిగింది సార్, దొంగతనం.
ఎప్పుడు మీరు ఇంట్లో లేరా?
రాత్రి మా పాప కాడికి పోయినాను, తిరుపతి తిరుపతి పోయినాను.
తిరుపతికి వెళ్ళారా?
మెడిసిన్ చేస్తున్నా, ఏదో పక్కన ఉన్నా. కొంచెం చేస్తాను పోయి ఈరోజు సెలవు అని చెప్పి ఆడికి పోయాను. నైట్ అక్కడ ఉన్నా. తెల్లారి మా అత్త అంగడికి పోతా తొంగి చూస్తే తలుపులు పగలగొట్టేసింటే ఆమె నాకు ఫోన్ చేసింది.
అంటే బయట గేట్ అట్టే ఉంది, బయట తాళం అయితే తీలా, లోపలికి దూకి లోపల నుంచి తీసుకొని పోయారు.
టైం అట్టే ఉండదు. పగలగొట్టు గోల్డ్
ఏమేమి పోయాను వస్తువులు? ఉతారికి ఎంత పోయింటుందా?
సుమారుగా మా తెలియదు, మా మిస్సెస్ అడగాల.
డబ్బులు ఏమైనా పోయినాయా?
నా డబ్బులు 3 లక్షలు పోయాయి.
డబ్బులు 3 లక్షలు పోయింది. బంగారం ఎంత పోయి ఉంటుంది? ఎన్ని సవర్లు పోయి ఉంటుంది? ఏమి ఐడియా లేదా?
మా ఐడియా నాకు ఐడియా లేదు. అంటే మా పాపకి ఫీజు కట్టాలని బ్యాంకులో పెట్టి కట్టాలని తెచ్చి పెట్టుకోండి. మా అత్తలది, మాది, మా మరదలది, వాళ్ళందరిది. ఎంత అనేది నాకు తెలియదు. తెచ్చి పెట్టింది. 30 లక్షలు ఫీజు కట్టాలి అమ్మాయికి.
30 లక్షలు.
ఎంబీబీఎస్ మెడిసిన్.
వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి అన్ని వెరైటీలపై హోల్సేల్ ధరలకే 1+1 ఆఫర్స్ లభించును. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఒక క్యాట్లాగ్ శారీ ఉచితం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై ఒక ఫ్యాన్సీ చీర ఉచితం. 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బెనారస్ ఫ్యాన్సీ పట్టు చీర ఉచితం. మా వద్ద all catalogue Banaras fancy designer work saris, lehengas, raw mango, cotton saris, ఇంకా మరెన్నో అద్భుతమైన మోడల్స్, డిజైన్స్ తో మీ ముందుకొచ్చింది మీ వెంకటేశ్వర. ఇంకెందుకు ఆలస్యం? రండి, ఈ పండుగల వేడుకలను మీ వెంకటేశ్వరతో జరుపుకోండి. ఇంటింటా సంబరం మన వెంకటేశ్వరకే సాధ్యం. వెంకటగిరి అంటేనే వెంకటేశ్వర, వెంకటేశ్వర అంటేనే వెరైటీస్. వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి.